ముకుంద జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల ఇరవై మూడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి మూడు వేల షాపింగ్ పై మూడు గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పై వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
Vanajeevi Ramayya గారిని బయోపిక్ ని ఖమ్మం పట్టణంలో నిర్వహిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా చిత్ర దర్శకుడు వేముగంటి గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి అసలు ఈ సినిమా ఆయన్ని కదిలించిన అంశాలు ఏంటనే విషయాలు కూడా పూర్తి విషయాలు తెలుసుకునే. సార్ నమస్తే అండి. సార్, ఈ వనజీవి రామయ్య అనే బయోపిక్ ని మీకు తీయాలని అనిపించిన ప్రధాన అంశాలు ఏంటి సార్?
నాకు ఒకటే సార్, నేను కమర్షియల్ సినిమాలు చేస్తూ ఉంటాను. నేను గతంలో పన్నెండు సినిమాలు డైరెక్ట్ చేశాను, ఒక ఆరు నంది అవార్డు తీసుకున్నా ఉన్నాను. కమర్షియల్ సినిమాలన్నీ కామన్గా చేస్తూ ఉంటాను సార్, డబ్బులు సంపాదించడానికి. బట్ ఇలాంటి వనజీవి రామయ్య గారి కథ విన్నప్పుడు, నేను కథ ఆయన గురించి తెలుసుకున్నప్పుడు నేను ఇన్స్పైర్ అయింది ఏంటంటే, ఆయనను ఫ్యామిలీ కూడా దూరం అయ్యి టెన్ యాభై సంవత్సరాలకు అతను చెట్లను నాటడానికి అతని జీవితం అంకితం చేశాడు. కాబట్టి అది మోస్ట్లీ నాకు ఇన్స్పైర్ అయ్యి ఆయన మీద ఎలాగైనా బయోపిక్ చేయాలి, ఆయనకు పద్మశ్రీ వచ్చింది, అది నెక్స్ట్ జనరేషన్ తెలియని ఉద్దేశంతో మా ఫ్రెండ్స్ అంతా అందరు కలిసి కూర్చొని సినిమా చేస్తున్నాం సార్.
ఇది మంచి సందేశాత్మకంగా చిత్రం సార్. ఇప్పుడు ఏదంటే సమాజంలో ఈ ప్రకృతి మీద ప్రేమ కలిగే విధంగా ఈ సినిమా ఉండబోతుంది. ఇది యువతకి ఎలాంటి సందేశం ఇస్తుంది అనుకుంటున్నారు?
యువతకి ఇప్పుడు ఉన్న జనరేషన్ కాకుండాను నెక్స్ట్ జనరేషన్ కూడా ఆయన కథ, ఇప్పుడు ఆయన అతని గురించి పాఠ్యాంశం ఉంది, అది చదివే వరకే ఉంటుంది. ఒక పిక్చర్ అనుకోండి, పిక్చర్ మాధ్యమం అనేది చాలా స్ట్రాంగ్, చాలా బలమైంది.
అవును,
ఇప్పుడు సినిమాలో చూసి చాలా మంది ఇన్స్పైర్ అవుతారు. అట్లాగే రామయ్య గారి సినిమా చూసి చాలా మంది నెక్స్ట్ తరం కూడా ఇన్స్పైర్ అయ్యి మీ పర్యావరణ పరిరక్షణ కోసం చెట్లు నాటాలి, చెట్లను రక్షించాలి, మనం అది ఎందుకో ఆక్సిజన్ తెచ్చి ఉంటుంది కదా, మనం మానవ జాలి ఉంటుంది, అందుకని చెట్లు నాటాలని ఆయన చరిత్ర చూస్తే ఇన్స్పైర్ అవుతారని నెక్స్ట్ తరం నెక్స్ట్ తరం ఎప్పటికీ కూడా ఆయన పేరు ఉంటుందని ఒకే ఒక బలమైన కారణంతో సినిమా చేస్తారు.
కథ అనుకున్నప్పుడు ప్రధాన పాత్రలో బ్రహ్మాజీ గారిని ఎన్నుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి సార్?
అంటే ఈ కథకు ఏదైనా మనం ఒక జరిగిన కథ ఒక టూ సబ్జెక్టు తీసినప్పుడు ఏమైందంటే ఆ క్యారెక్టర్ కొంచెం సిమిలర్ అయిన ఫేస్ రీడింగ్ కానీ, బాడీ రిలీజ్ ఎక్స్ప్రెషన్స్ కానీ, బాడీ లాంగ్వేజ్ బాగుండాలని కోరుకుంటాం. అలాగే మేము తీస్తూ అనుకుంటాం కూడా. అందుచేత ఈ వనజీవి రామయ్య గారిని చూసినప్పుడు ఆయన ఫేస్ రీడింగ్ బ్రహ్మాజీ గారిలో కనబడింది. బ్రహ్మాజీ గారు ఏంటంటే మంచి పేరున్న ఆర్టిస్ట్, అతను కాంట్రవర్సీ లేదు. ఒక బలమైన కథ చెప్పినప్పుడు ఒక తెలిసిన మొహంతో తెలిసిన ఆర్టిస్ట్ చెప్తే ఇంకా ప్రజలకు ఎక్కువ వెళ్తున్న ఉద్దేశంతో బ్రహ్మాజీ గారిని సెలెక్ట్ చేయడం జరిగింది.